నేడు ములుగు జిల్లాలో తెలంగాణ రాష్ట్ర గవర్నర్ పర్యటన. ఇందుకు అన్ని ఏర్పాట్లు చేపట్టారు తెలంగాణ రాష్ట్ర మంత్రి సీతక్క. సీతక్కతో పాటు జిల్లా కలెక్టరు, జిల్లా ఎస్పీ తదితరులు పాల్గొని ఈరోజు ములుగు జిల్లాలోని R&B అతిథి గృహంలో గవర్నర్కు స్వాగతం పలికారు. వీరికి ముందుగా తెలంగాణ పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క శాలువా కప్పి వారికి బోకే అందించి స్వాగతం పలికారు. అనంతరం ములుగు జిల్లా కలెక్టర్ దివాకర్ టిఎస్ స్వాగతం పలికారు. తదనంతరం జిల్లా ఎస్పీ శబరీష్, ఐటీడీఏ పీఓ చిత్ర మిశ్రా, డిఎఫ్ఓ జాద్ కిషన్ యాదవ్ తదితరులు రాష్ట్ర గవర్నర్కు ఘన స్వాగతం పలికారు. అనంతరం ములుగు నుండి మేడారం చేరుకొని మేడారం సమ్మక్క సారలమ్మ వనదేవతలను దర్శించుకొని అనంతరం కొండపర్తి గ్రామానికి చేరుకుంటారు. అక్కడ ఉన్నటువంటి సమస్యలపై వారి ఆరా తీసి అనంతరం ఐటీడీఏ గెస్ట్ హౌస్ చేరుకొని అక్కడ అధికారులతో సమీక్ష సమావేశం ఏర్పాటు చేయనున్నారు తెలంగాణ రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ.